హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. నోవాటెల్ హోటల్లో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు 1,00,000, బేస్మెంట్ పూర్తి చేసిన 2019 మందికి మొదటి విడత రూపాయలు 20.19 కోట్లు రిలీజ్. 12 మంది లబ్ధిదారులకు స్వయంగా చెక్కులు అందజేసిన సీఎం రేవంత్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్ల పథకానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బేస్మెంట్ నిర్మాణం పూర్తి చేసిన 2019 మందికి మొదటి విడత సాయం కింద 1,00,000 చొప్పున 20.19 కోట్లను ప్రభుత్వం రిలీజ్ చేసింది. మంగళవారం హైదరాబాద్ నోవాటెల్లో 12 మంది లబ్ధిదారులకు 1,00,000 చొప్పున చెక్కులను సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కూడా ఈ నెల 30 కల్లా పూర్తి చేయాలని చెప్పేసి కలెక్టర్లైనా ఆదేశించారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ నేను ఇందిరమ్మ ఇళ్ళ గురించి నేను మొన్నటి నుంచి 1 వీక్ నుంచి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఈ నెల ఎండింగ్లో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి జాబితా అయితే సిద్ధమవుతుంది, మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే ఈ వార్డు సభలు అవి నిర్వహిస్తారని చెప్పేసి మనం ఆల్రెడీ గతం నుంచే వీడియోస్ అయితే చేసాం పక్కా సమాచారంతో. ఇది ఇలా ఉంటే ప్రజెంట్ ఇక వివరాలకు వెళ్ళిపోదాం. 13,000 ఇళ్లకు పైగా గ్రౌండింగ్ పొంగులేటి. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో భాగంగా ఇప్పటి వరకు 13,500 ఇళ్ల నిర్మాణం గ్రౌండింగ్ అయిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఆటంకం ఏర్పడకుండా నిధులు విడుదల చేస్తామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మధ్యవర్తుల ప్రమేయం తావు లేకుండా 4 విడతల్లో లబ్ధిదారుల అకౌంట్లో బ్యాంకులో జమ చేస్తామని తెలిపారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత 1,00,000, గోడలు పూర్తయిన తర్వాత 1,25,000, స్లాబ్ పూర్తి చేసుకున్న తర్వాత 1,75,000 అయితే ఇల్లు పూర్తయిన తర్వాత మిగిలిన 1,00,000 విడుదల చేస్తామని చెప్పేసి వివరించారు. అధికారుల కోసం ఎదురు చూడకుండా లబ్ధిదారులే ఫోటో తీసి మొబైల్ యాప్లో అప్లోడ్ చేసినా కూడా డబ్బులు ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. కనీసం 400 ఎస్ఎఫ్టీకి తగ్గకుండా 600 ఎస్ఎఫ్టీకి మించకుండా లబ్ధిదారులు ఇంటిని నిర్మించుకోవాలని సూచించారు. అర్హులైన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ మరింత వేగవంతం చేయడం, అధికారులకు ప్రజాప్రతినిధులకు సమన్వయం ఉండేలా ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమిస్తున్నామని చెప్పారు. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే L1కు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీరికైతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే ఈ వార్డు సభలు అలాగే గ్రామ సభలు అయితే నిర్వహించబోతున్నారు. అందులో అర్హుల జాబితా ప్రకటిస్తారు. ఆ తర్వాత ఎవరైతే అర్హులుగా గుర్తించబడతారో వారికి ఈ ఎవరైతే అధికారులు ఉంటారో వారి ఇంటికైతే వచ్చి చూసి వాళ్ళకైతే మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి మనం ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చాలామంది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ L2లో ఎవరైతే ఉన్నారో డబుల్ బెడ్రూమ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారికి కూడా ఏదైతే మన గ్రేటర్ హైదరాబాద్ అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఏవైతే గత ప్రభుత్వం నిర్మించి డబుల్ బెడ్రూమ్ ఉంచిందో అంటే పంపిణీ చేయకుండా అలాంటి డబుల్ బెడ్రూమ్లు కూడా L2 లబ్ధిదారులకు పంపిణీ చేయాలని చెప్పేసి నిన్న ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారికంగా ఒక సర్క్యులర్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో నెక్స్ట్ మంత్ 2వ తారీఖున అయితే ఈ గ్రామ వార్డు సభలు అయితే నిర్వహించబోతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్కి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching STV.